ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా నుదుటిని తాకి నేను చెప్పాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను. నేను చెప్పాలనుకుంటున్న సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుంచి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేరిత చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే గురువు గారిని సంప్రదిస్తూ ఉంటాను. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా మనకు జ్యోతిష్యం అనేది చెప్తారు. వీరి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా ధన సమస్య, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యను ఎలా చెప్పుకుంటే దానికి తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా మనకు వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. తప్పకుండా అందరూ ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నా నుదుటిని తాకి నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నీ నుదుటి రాతను మార్చే అవకాశాన్ని నీకు తప్పకుండా నేను కల్పించబోతున్నాను. ఎన్నో రోజులుగా ఎన్నో సమస్యలతో బాధపడుతున్న నీకు ఈ బాబా సందేశం ఈరోజు ఒక ఔషధంలో ఉపయోగపడుతుంది. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకిస్తావని నేను నీ నుండి ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా ఎన్నో పరిష్కార మార్గాలను, ఎన్నో పరిహారాలను నీకు తెలుపుతూ వస్తున్నాను. కానీ ఏ ఒక్కటి కూడా జరగడం లేదని నీ మనసును నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు కదా. తప్పకుండా అలా బాధపడకుండా నీకు మంచి మార్గాన్ని చూపించే ఒక మంచి అవకాశాన్ని నీకు తప్పకుండా కల్పించబోతున్నాను. నీ జీవితంలోకి అత్యధిక శుభగడియలు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కష్టకాలం అంతా కూడా అతి తొందరలోనే నీ నుండి దూరమైపోతుంది. ఆ కష్టకాలాన్నంతా కూడా ఈ బాబా తప్పకుండా తొలగించబోతున్నాడు. నేను అంటున్న మాటలు సరదాగానో లేదంటే నీకు ధైర్యాన్ని ఇవ్వడానికో చెప్పడం లేదు. నిజంగా నీ జీవితంలో రాబోతున్నటువంటి శుభగడియలను నువ్వు తప్పకుండా ఆహ్వానించాల్సిందే.
నువ్వు ఏడిస్తే ఎప్పుడు కూడా నేను చూడలేను. నువ్వు బాధపడుతుంటే ఈ బాబా మనసు కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకొని నువ్వు సంతోషంగా ఉండాలని నేను నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను తెలియపరుస్తూ ఉంటాను. నువ్వు ఏడిస్తే కొంతమంది నాటకం అన్నారు కదా, కొంతమంది కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. మౌనంగా ఉంటే ఏదో తప్పు చేసి ఉంటారని అనుకుంటూ ఉంటారు. అసలు కొంతమంది అయితే నువ్వు మాట్లాడితేనే నచ్చకుండా నిన్ను చాలా గేలి చేసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది నువ్వు నవ్వుతుంటే ఎంత సంతోషంగా ఉందో, ఎలాంటి కష్టాలు లేవో అని అనుకుంటూ ఉంటారు. నువ్వు మాట్లాడితేనే ఇష్టం లేకుండా నిన్ను గేలి చేసి ఏదో అవమానాలకు గురి చేశారు. మాట్లాడకపోతే నీకు ఎక్కువ అహంకారం ఉందని చెప్పి నిన్ను చాలా అవమానాలకు గురి చేశారు. వాటితో పాటు నీకున్నటువంటి కష్టకాలం, నీకున్నటువంటి సమస్యలు, అలాగే నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా నిన్ను ఎంతో బాధించాయని నాకు బాగా తెలుసు. కష్టం తర్వాత కష్టం రావడం వల్ల నీకు నీ జీవితం పైన ఎంత విరక్తి పొందావో నాకు బాగా అర్థమైంది. అలాగే నువ్వు నమ్మిన వారందరూ కూడా నిన్ను ఏదో ఒక విధంగా మోసం చేస్తూనే వస్తున్నారు. నువ్వు నమ్మిన వారందరూ కూడా నిన్ను ఎప్పుడు కూడా దూరం చేసుకున్నారు. అలాగే వారందరూ కూడా నిన్ను ఎంతో బాధించారు. కానీ ఎప్పటికీ నీ మదిలో నా స్థానాన్ని మాత్రం పదిలంగా దాచుకున్నావు చూడు, అందుకు నిజంగా నేను నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బ్రతికంతా కూడా ఒక చీకటిలా అనిపించినా, ఎంతమంది నిన్ను గేలి చేసినా, ఎంత నిన్ను మంది అవమానించినా, అవమానపరిచినా కూడా నాకు మాత్రం నా సాయి ఉన్నాడు అని పదే పదే నువ్వు నీ మనస్సులో అనుకుంటూ ఉంటున్నావు చూడు, ఆ ఒక్కటి నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. నిజంగా అందుకు నీకు నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎప్పుడు కూడా చాలా నాకు ఎంతో ఆనందదాయకంగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్క నిమిషంలో ఎవరి జీవితం కూడా ఏమీ మారిపోదు, కానీ ఆ ఒక్క నిమిషం కనుక ఆలోచించి మనం తీసుకునేటువంటి ఏదైనా కానీ నిర్ణయం మాత్రం మన జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. అదే ఇప్పుడు నీ జీవితంలో జరగబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో ఏమీ జరగలేదు, ఎలాంటి మార్పు రాలేదు అని నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు కదా. అసలు నా జీవితానికి ఇప్పటి వరకు నువ్వు ఏం చేశావు? పుట్టినప్పటి నుండి సమస్య తర్వాత సమస్య నన్ను వెంటాడుతూ వచ్చింది. కుటుంబంలో కూడా కనీసం గౌరవం లేకుండా నలుగురిలోనూ తలెత్తుకోలేకపోతున్నాను అనుకుంటూ నీలో నువ్వు ఎంత సతమతమవుతున్నావో, నీకున్నటువంటి ఆర్థిక సమస్యలతో, అలాగే కనీసం నీకు విలువ ఇవ్వని నీ కుటుంబంతో నీకు కనీస అవసరాలు తీర్చుకోలేక ఎంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నావు. ఎన్నో ఎన్నో ఇష్టంగా కొనుక్కోవాలని అనుకుంటావు, కానీ అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటూ ఉన్నావు. ఆ కష్టాన్ని అంతా, ఆ కష్టకాలాన్నంతా నీ నుండి అతి త్వరలోనే దూరం చేయబోతున్నాను.
కోరికలను, ఎన్నో ఎన్నో రకాలైనటువంటి అవసరాలను, ఎన్నో రకాలైనటువంటి తీరని కోరికలతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. అంటే ఏది కొనుక్కుందామన్నా కూడా నీ దగ్గర డబ్బులు లేక చాలా బాధపడుతున్నావు. ఆ కోరికను అక్కడే అణిచివేసుకుంటూ ఉన్నావు. ఇష్టమైన వాటిని పొందలేకపోతున్నావు. నీ ముందు చాలా వరకు అందరూ సంతోషంగా ఉన్నారని బాధతో బాధపడుతూ ఉన్నావు. నువ్వు ఎందుకో ఎప్పుడు కూడా దిగులుగా ఉంటున్నావు. నీ జీవితంలో నీవు ఊహించనంత గొప్ప శుభగడియలు రాబోతున్నాయి. నీవు ఎంత బాధపడుతున్నా కూడా పైకి నవ్వితే నిన్ను చూసి కొంతమంది గేలి చేస్తారు. కన్నీళ్ళు ఆపుకోవడం నిజంగా కష్టం కాదు. కానీ నీ బాధనంతా కూడా దిగమింగుకొని ఎప్పుడు కూడా నీ కష్టాలను, కన్నీళ్లను ఎదుటివారికి నువ్వు వ్యక్తపరచడం లేదు చూడు, అదే నిజమైనటువంటి గొప్పతనం. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఆపుకుంటూ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ కూడా నలుగురితో తిరగాలంటే నవ్వుతూనే కనిపించాలని అనుకుంటూ ఉంటావు చూడు, అది గొప్ప విషయం. నీ మనసులో ఎంత బాధ ఉన్నా కూడా ఆపుకుంటూ నలుగురితోనూ నవ్వుతూ జీవిస్తూ ఉంటావు. అది నిజంగా చాలా అంటే చాలా కష్టమైనటువంటి పని. ఆ పనిని ఎంతో ఇష్టంగా నువ్వు ఇంతవరకు చేసుకుంటూ వచ్చావు. ఎప్పుడు కూడా నలుగురితో నవ్వుతూ జీవిస్తూ ఉంటావు. నువ్వు మాత్రం ఎప్పుడూ చిరునవ్వు చిందిస్తూనే ప్రతి సమస్యను ఎదుర్కొంటూ ఉంటున్నావు. చెడు కోరుకునేటువంటి 10 మంది పక్కనే ఉన్నప్పటికీ కూడా మనకు మంచి చేసేటువంటి పరమాత్ముడు, ఆ భగవంతుడు మన వైపు ఎప్పుడు కూడా ఉంటాడు అని మనస్ఫూర్తిగా నమ్మావు. అది చాలు నీ జీవితం గొప్పగా మారిపోవడానికి. కుదరనటువంటి ఆశలైనా, తీరనటువంటి సమస్యలైనా, తీర్చుకోలేనటువంటి అప్పులైనా ఏదైనా కానీ నువ్వు పూర్తిగా ఎప్పుడు కూడా కుదుట పడనివ్వనటువంటి ఆలోచనలైనా సరే, అలాగే వీటన్నిటినీ కూడా నిన్ను బాధ పెట్టేటువంటి నీ బంధాన్నైనా సరే, నీ ఆశలను తప్పకుండా దారి మళ్లించాలి అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు కలగాలి. ఆ అనుగ్రహం నీకు ఇప్పుడు తప్పకుండా లభించబోతుంది. భగవంతుడు నిన్ను అర్థం చేసుకొని నీకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ అనుగ్రహం ఇప్పుడు నీకు కలగబోతుంది. లేదంటే చిన్న చిన్న ఆనందాలను కూడా నువ్వు పొందలేదని ఎప్పుడు బాధపడుతూ ఉన్నావు కదా. జీవితాన్ని ఎప్పుడు కూడా పరిపూర్ణంగా ఆస్వాదించలేకపోయావు. గడిచినటువంటి కాలమంతా కూడా చేదు జ్ఞాపకాలే నీకు మిగిలించడం వలన నీ మనసు ఎంతో కలత చెంది ఉంది. జీవితంపై నువ్వు చాలా అంటే చాలా విరక్తి చూపుతూ ఉన్నావు. నువ్వు ఏదైనా కానీ ఒక కార్యం చేసేటప్పుడు నీ అంతరాత్మకు ఒక్కసారి పరీక్షించుకో, ప్రశ్నించుకో. ఇక నుండి నీకు ఎప్పుడు కూడా ఏదైనా అవసరం వస్తే పూర్తిగా భగవంతుడిపై భారం వేయి. నీకు సరైనటువంటి సమాధానం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే నీ అంతరాత్మలో నేను కొలువై ఉంటానని నమ్మావు కాబట్టి నీకు నిజం ఏమిటో తప్పకుండా బోధిస్తూ నిన్ను మంచి మార్గంలో ఎప్పుడు కూడా నడిపిస్తూ జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచుకునేందుకు నువ్వు ప్రయత్నాలు చేస్తూ ఉండు. జాగ్రత్తగా నిన్ను మంచి మార్గంలో ఉండేలా చేస్తాను. తప్పుడు మార్గం వైపు ఎవరు కూడా వెళ్ళాలని అనుకోరు. కానీ వారికి ఎదురైనటువంటి జీవితంలో వారి వల్ల, పరిస్థితుల వల్ల కానీ కొన్ని నిర్ణయాలు అప్పటికప్పుడే తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఎప్పుడు కూడా మీరు రుణపడిపోవాలి. ఎప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఒక్కొక్కసారి మీ జీవితాన్ని మీరు గడుపుతూ వస్తుంటారు. కాబట్టి ఇంతవరకు నువ్వు బాధపడినటువంటి క్షణాలన్నీ కూడా ఇక నుంచి మర్చిపో. నీకెప్పుడు కూడా ఆనందాలని ఇచ్చే సంతోషాలని నీకు భగవంతుడు ఇస్తాడని నమ్ము. ఆ భగవంతుడి అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా వారికి తోచింది వారు చేయడం వల్ల భగవంతుడి అనుగ్రహం కోల్పోతూ ఉంటారు. కానీ నువ్వు చేసినటువంటి గొప్ప పని ఏమిటో తెలుసా? నీకు ఎంత కష్ట సమయం ఎదురైనా, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా భగవంతుడి వైపే ఉన్నావు. మంచి మార్గంలోనే నడుస్తూ వచ్చావు కాబట్టే నీకు అతి గొప్ప భగవంతుడి యొక్క అనుగ్రహం దక్కబోతుంది. అది కూడా ఈ రోజు నుండే నీ జీవితంలోకి గొప్ప శుభగడియలు రాబోతున్నాయి. ఈ బాబాపై పూర్తి విశ్వాసం ఉంచు. నమ్మకమే జీవితానికి ఎంతో ముఖ్యం. ఈ రోజు నుండే నీ జీవితంలో గొప్ప శుభగడియలు రాబోతున్నాయి. వాటిని నువ్వు ఆస్వాదించేందుకు అలాగే అనుభూతి చెందేందుకు సిద్ధంగా ఉండు. కని విని ఎరుగనటువంటి విధంగా నీ జీవితం మారబోతుంది. గొప్ప బాటలో నీ జీవిత ప్రయాణం మొదలవ్వబోతుంది. అప్పటి వరకు నిన్ను గేలి చేసిన వారు కావచ్చు, అవమానించిన వారు కావచ్చు, ఎవరైనా సరే నీకు తప్పకుండా నిన్ను అంటే నీ ముందు తల దించుకునేలాగా తప్పకుండా నువ్వు ఒక విజయాన్ని సాధిస్తావు. నీ జీవితాన్ని చూసి పొగడక మానరు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. కాలం ఎప్పుడు కూడా మంచివారికి తోడుగా నిలబడలేకపోయినా ఈ బాబా మాత్రం ఎప్పుడు తోడుగా ఉంటాడని మర్చిపోవద్దు. ఆలస్యం కావచ్చేమో కానీ ఇది మాత్రం నిజం. నేను ఎప్పుడు కూడా నా బిడ్డలకు తోడుగానే ఉంటాను, అండగానే ఉంటాను. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే ఏ మనిషికైనా బాధ విలువ అనేది తెలుస్తుంది. అప్పటికప్పుడు ఎదుటివారి బాధ చులకనగానే కనిపిస్తుంది. అనుభవం అనేది మనిషికి గుణపాఠం కాబట్టి నిన్ను ఎవరైతే బాధ పెట్టారో ఆ బాధను తప్పక వారు కూడా అనుభవిస్తారని గుర్తుపెట్టుకో. ఈరోజు ఈ క్షణం నిన్ను వారు అవమానించవచ్చు, కానీ కొద్ది రోజుల తర్వాత వారికి కూడా ఆ బాధను అనుభవించక తప్పదు. వారి గురించి అసలు నువ్వు పట్టించుకోవద్దు. అది నాకు బాగా తెలుసు కూడా. ఎందుకంటే నీకున్నటువంటి మంచి మనసు ఏమిటో నాకు బాగా తెలుసు కాబట్టి ఎవరైతే బాధ పెట్టారో వారందరి గురించి కూడా నువ్వు ఎప్పుడు కూడా చెడు కోరుకోలేదు.
అంతా భగవంతుడు చూసుకుంటాడని నమ్మావు. అలాగే వారి నాశనాన్ని కూడా కోరుకోలేదు కాబట్టి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాడు ఈ బాబా. నువ్వు అనుకుంటూ ఉంటావు, నా ఆర్థిక పరిస్థితులు ఎప్పుడు కూడా నేను నలుగురిలోనూ తలెత్తుకోలేకపోతున్నానేమో, లేదంటే నాకున్నటువంటి సమస్యల వలన నేను ఆనందమైనటువంటి జీవితాన్ని పొందలేకపోతున్నానేమో, అనుభవించలేకపోతున్నానేమో అని చాలా తప్పు. ఎందుకంటే నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, నీకున్నటువంటి అప్పుల బాధలు కావచ్చు, ఎప్పుడు ఆ పరిస్థితి ఈరోజు ఒకలా ఉండవచ్చు, రేపు తప్పకుండా మారుతుంది. నీకు నీ జీవితంలో గొప్ప మార్పులని తప్పకుండా నువ్వు చూడబోతున్నావు. ఏదైనా కావాలని కలలు కన్నావో అవన్నీ కూడా నువ్వు పొందేలా నా అనుగ్రహం నీకు నిండుగా కలగబోతుంది. నా బిడ్డల కళ్ళల్లో నీళ్లు తెలుసు, మనసులో ఉన్నటువంటి బాధ తెలుసు. కాబట్టి నువ్వు పడుతున్నటువంటి ప్రతి కష్టం నాకు తెలుసు. కాబట్టి వారి వెంటే ఉండి వారిని ఎప్పుడు కూడా రక్షించుకోవడమే ఈ సాయి ధ్యేయం. ఎప్పుడు కూడా మిమ్మల్ని సదా కాపాడుతూ మీకు మంచి మార్గాన్ని ఎప్పుడు కూడా ప్రసాదిస్తూ మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించేందుకు ఈ బాబా ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాడనే విషయాన్ని మీరు జ్ఞప్తికి తెచ్చుకుంటే చాలు. కాబట్టి బాధ్యత, అదృష్టం అంటే అందం, ఆస్తి, ఐశ్వర్యం అలాగే ఇవన్నీ కూడా మన జీవితంలోకి రావడం కాదు. మనల్ని మనలను అర్థం చేసుకునేటువంటి గొప్ప బంధం మనకు దగ్గర అవ్వడం. అలాంటి బంధం దొరకడం చాలా అదృష్టం. అలాంటి బంధాన్ని దొరికిన తర్వాత మనం ఎప్పుడూ కూడా విడవకూడదు. ఎందుకంటే మనల్ని ప్రపంచంలో అర్థం చేసుకునే కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ కొంతమందిలో మనకు నచ్చిన వారు మరికొంతమంది మాత్రమే ఉంటారు. కాబట్టి అలాంటి వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకుండా జాగ్రత్తగా బంధాలన్నిటినీ కాపాడుకుంటూ జీవితంలో సంతోషంగా ఉండాలనేదే ఈ బాబా లక్ష్యం. ఎప్పుడు కూడా చిరునవ్వుతోనే ఉండాలి. ఎంత కష్టం వచ్చినా భగవంతుడు మనకు ఒక్కటే ఇవ్వడం లేదు కదా, కష్టాలు ప్రతి మనిషికి తప్పవు కదా అనేటువంటి ఆత్మస్థైర్యంతో జీవితాన్ని ముందుకు గడుపుతూ ఉండాలి. ఈరోజు నీకు కష్టం ఇచ్చినటువంటి భగవంతుడు రేపు సంతోషం ఇవ్వలేడా అనేటువంటి నమ్మకాన్ని కలిగి ఉండాలి. కాబట్టి ఆ బంధం కూడా నీకు తోడవబోతుంది. వారి రాకతో ఇక నీ జీవితం అంతా కూడా ఆనందదాయకంగా ఉంటుంది. ఇన్ని రోజులు బాధపడ్డావు కదా, నాకంటూ ఎవరూ లేరని, ఇప్పుడు నీకు నేను నిన్ను కోరుకున్నటువంటి బంధాన్ని పంపబోతున్నాను. వారితో సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు తప్పకుండా గడుపుతావు. ప్రతిసారి కూడా బాబా ఇలాగే చెప్తున్నాడని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మాట మార్చను. ఏదైనా ఒక మంచి సందేశాన్ని మీకు తెలియపరచడానికి నేను ఒక వ్యక్తి ద్వారా నీకు తప్పకుండా సందేశాలన్నీ తెలుపుతూ ఉంటాను. మీరు వాటన్నిటినీ మనస్ఫూర్తిగా ఆలకిస్తే ఈ బాబాకు చాలా సంతోషం. ఎవరికైనా కానీ ఈ సందేశంతో పోలినటువంటి మాటలు కానీ, లేదంటే వారి జీవితంలో జరుగుతున్నటువంటి సమస్యలకు సమాధానం కానీ అయి ఉండవచ్చు. అలాగే మీరు కూడా ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలన్నిటినీ తప్పకుండా గుర్తు చేసుకొని, గుర్తుంచుకొని జీవితంలో ఆ విధంగా మలుచుకోవాలని ఎప్పుడు కూడా మీకు నేను ఈ సందేశాల రూపంలో కొన్ని మాటలను మీకు పంపిస్తూ ఉంటాను. వాటిని కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోక ఏవేవో అనుకుంటూ ఉంటారు. అలా అపనమ్మకంతో ఉన్న వారికి ఎప్పుడు కూడా ఈ సందేశం అనేది వర్తించదు. ఎప్పుడు కూడా అలా మీరు తీసుకున్నప్పుడే ధైర్యంగా ముందడుగు వేయగలరు. కాబట్టే ఇలాంటి మంచి మంచి మాటలతో కూడినటువంటి కొన్ని మాటలను, కొన్ని విషయాలను ఈ సందేశాల రూపంలో నేను మీకు తెలియపరుస్తూ ఉంటాను. మంచి మంచి మాటలతో కూడినటువంటి సందేశాలను మీకు వినేలా చేస్తున్నాను. అది కూడా మీ మనసుకు ప్రశాంతంగా ఉండాలని, మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోవాలని ఒక చిన్న ఆశతో మంచి సందేశాన్ని మీరు వినేలాగా ఈ బాబా సందేశాన్ని మీ అందరికీ కూడా అందించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎప్పుడు కూడా మీరందరూ కూడా సంతోషంగా ఉండాలనే నేను కూడా కోరుకుంటూ ఉంటాను. అదృష్టం దేవత మిమ్మల్ని తప్పకుండా వరించబోతుంది. ఒక అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడగలుగుతున్నావు. నీ కష్టాలన్నీ బూడిదపాలు తప్పకుండా చేయబోతున్నాను. ఎప్పుడు కూడా నువ్వు ఊహించనటువంటి అద్భుతాలన్నిటినీ, ఊహించనటువంటి శుభవార్తలన్నిటినీ తప్పకుండా నువ్వు వినబోతున్నావు. ఎప్పుడు కూడా మహాలక్ష్మి, ఆ కనక మహాలక్ష్మి కటాక్షం నీకు తప్పకుండా కలగబోతుంది. ఎప్పుడు కూడా నేను గుమ్మం ముందు వేచి ఉంటాను, అది కూడా శుభవార్తతో. నువ్వు ఎప్పుడు నన్ను కాదని వెనక్కి పంపొద్దు. ఎవరైనా భిక్షాటన కోసం నీ గుమ్మం ముందు వేచి నిలబడితే నువ్వు తప్పకుండా వారికి ఏదో ఒక వంతు నీ వంతుగా సహాయం చెయ్యి. ఎవరి రూపంలో, ఏ జంతువు రూపంలో, ఏ మనిషి రూపంలో నేను వస్తానో మీకు తెలియదు కాబట్టి తప్పకుండా నీ ముందు ఎవరైనా చేయి చాచి నిలబడితే మీరు ఒక్క రూపాయి అయినా సరే మనస్ఫూర్తిగా వారికి వేసినట్లయితే ఏ రూపంలో ఏ భగవంతుడు వచ్చి ఉంటాడో మనకు తెలియదు కాబట్టి భగవంతుడి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. నీకు గొప్ప యోగం రాబోతుంది. నిన్ను బాధిస్తున్న వారి ఆటలు కూడా నేను కట్టి పెడతాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలనే నేను ఎన్నో రకాలైనటువంటి మాటలను నీకు ఈ సందేశం ద్వారా పంపిస్తూ ఉంటాను. నీ కల తప్పకుండా నెరవేరుతుంది. ఎప్పుడు కూడా బాధపడొద్దు. నాకే ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలని నువ్వు కృంగిపోవద్దు. జీవితం అంటేనే ఒడిదుడుకులను, ఎన్నో సమస్యలను, ఎన్నో కష్టాలను ప్రతి ఒక్కరూ ఎదుర్కోక తప్పదు. అలాంటప్పుడు కష్టం వెనుక సంతోషం కూడా ఉంటుందని మాత్రం నువ్వు మర్చిపోవద్దు.
ఎప్పుడు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకు మాకే ఇన్ని కష్టాలు, ఎందుకు మాకే ఇన్ని సమస్యలు, మేము ఏం తప్పు చేయలేదు, అయినా మాకెందుకు ఇన్ని కష్టాలు, మమ్మల్ని ఎప్పుడు దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. అసలు సగం జీవితం గడిచిపోయింది, మేము మిగిలిన సగం జీవితమైనా సంతోషంగా అనుభవించగలమా? ఇక మాకు ఆ రాతను ఆ భగవంతుడు ప్రసాదించలేదేమో. ఎప్పుడు కూడా మేము మీ కష్టాలన్నిటినీ ఈ కష్టాల ఊబిలో చిక్కుకొని ఇంకా బాధపడవలసి ఉంటుందేమో అని మీరు అపోహాని ఎప్పుడు కూడా పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఈరోజు మనకు భగవంతుడు ఏదైనా కానీ ఒక సమస్యను ఇచ్చినప్పుడు రేపటి రోజున తప్పకుండా సంతోషాన్ని ఇస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా మీరు జ్ఞప్తికి చేసుకుంటూ ఉండండి. జీవితం అనేది ఒక చదరంగం లాంటిది, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. కాబట్టి కష్ట సుఖాలను రెండింటినీ సమానంగా స్వీకరించాలి. పగలు రాత్రి ఎలాని మనం సమానంగా స్వీకరిస్తున్నామో కష్ట సుఖాలను కూడా సమానంగా స్వీకరించిన నాడు జీవితం చాలా సంతోషంగా ఆనందమయంగా ఉంటుంది. ఎప్పుడు కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా నమ్ముకోండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. సో విన్నారు కదండి, ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే తప్పకుండా షేర్ చేయండి. మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుండి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు బాధలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి దానికి తగినటువంటి ప్రేయర్ అయితే నేను తప్పకుండా చేయిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.